నల్గొండ జిల్లాలో అన్నదాతలు రోడ్డెక్కారు. తిప్పర్తి వద్ద రైతులు రాస్తారోకో నిర్వహించారు. ధాన్యం కొనుగోళ్లలో అధికారులు జాప్యం చేస్తున్నారని ఆందోళనకు దిగారు. అధికారులు వెంటనే స్పందించి ధాన్యం కొనుగోళ్లు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. రైతుల రాస్తారోకోతో నార్కెట్పల్లి అద్దంకిపై హైవేపై వాహనాలు భారీగా నిలిచి ట్రాఫిక్ జామ్ అయింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, రైతులు ప్రధానంగా ఏమని డిమాండ్ చేస్తున్నారు? అధికారులు ఎవరైనా స్పందించారా? అప్డేట్ చేయండి ఓవరాల్గా.
సొంత ఇలాకాలో అన్నదాతలు రోడ్డెక్కారు. తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నార్కట్పల్లి అద్దంకి హైవేపై రాస్తారోకో చేపట్టారు. అయితే ధాన్యం తీసుకొచ్చి ధాన్యం మార్కెట్లకు తీసుకొచ్చి ఐకేపీ సెంటర్ తీసుకొచ్చి 2 వారాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు ధాన్యం కొనుగోలు చేయడం లేదని కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలుకు సంబంధించి అధికారులు జాప్యం చేస్తున్నారని ఆవేదనతో కూడా వాళ్ళు రాస్తారోకో చేయడం జరిగింది. తక్షణం అధికారులు స్పందించి తమ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని కూడా రైతులైతే డిమాండ్ చేశారు. మరోవైపు మాడుగులపల్లిలో కూడా నార్కట్పల్లి అద్దంకి హైవేపై రైతులు రాస్తారోకో చేశారు. రైతులకు సంఘీభావంగా సిపిఎం నేతలు కూడా మద్దతు తెలియజేశారు. అక్కడ కూడా పండించిన దానికి సంబంధించిన ధాన్యం కొనుగోలులో కూడా రైతులపై కూడా ఇటు అధికారులు చిన్న చూపు చూస్తున్నారని, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు కూడా రైతులు, రైతు సంఘాల నేతలు కూడా ధర్నా చేపట్టారు. వారికి సంఘీభావంగా బీజేపీ నేతలు కూడా ధర్నాలో కూర్చున్నారు. ఏదైతే ఎండిపోయిన పంట, కరెంటు కోతలతో కూడా ఎండిపోయినటువంటి ఆ పంటకు సంబంధించి ఎకరానికి 30,000 రూపాయలు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా అక్కడక్కడ ఇటు నార్కట్పల్లి కావచ్చు, నల్గొండ, అదేవిధంగా మాడుగులపల్లి మండల కేంద్రాల్లో అన్నదాతలు ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ధాన్యం సంబంధించి, కొనుగోలు సంబంధించి వంటి అది కావచ్చు, ఇటు మద్దతు ధర సంబంధించి కావచ్చు, వారి విధంగా ఎండిపోయిన పంటకు సంబంధించి నష్టపరిహారం ఇవ్వాలనే డిమాండ్ తో కూడా అక్కడక్కడ అన్నదాతలు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తానికైతే మంత్రి కోమటిరెడ్డి సొంత ఇలాకా, అందులోనూ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత ఇలాకాలో అన్నదాతలు ఆందోళన చేయడంపై కూడా కొంత చర్చనీయాంశమైంది అని చెప్పొచ్చు Murali.
Right, thanks for updates Kiran.